సంగారెడ్డి జిల్లా జిన్నారం మున్సిపల్ కేంద్రంలోని మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్పుపై కాంగ్రెస్ పార్టీ నాయకులు మండిపడ్డారు. జిన్నారం మున్సిపల్ కేంద్రంలోని గ్రామీణ కూలీలకు భరోసాగా ఉన్న ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకే మహాత్మా గాంధీ పేరును తొలగించడంపై కాంగ్రెస్ పార్టీ నాయకులు అర్ధనగ్న ప్రదర్శనతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిన్నారం బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, నిరుపేదలకు ఉపయోగపడే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకానికి పేరు మార్చి నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇకనైనా కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకం పేరు మార్పుపై పునరాలోచించాలని తెలిపారు. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు వడ్డే కృష్ణ, మాజీ వైస్ ఎంపీపీ గంగు రమేష్, మాజీ ఎంపీటీసీలు జానాబాయ్, పుట్టి భాస్కర్, మాజీ సర్పంచ్ అశోక్, ఉప సర్పంచ్ రవి, శంకరయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ ఆశయాలు! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఏదైతే ఈరోజు బీజేపీ పార్టీ చేసినటువంటి మహాత్మా గాంధీ గురించి వ్యతిరేకంగా ఈరోజు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరును తీసేసి సొంత పేరు పెట్టుకోవాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కార్యక్రమం జాతి క్షమించరాని నేరం. ఏదైతే మన ప్రధానమంత్రి బీజేపీ నాయకులు ఏదైతే ఉన్నారో మహాత్మా గాంధీ పేరును తీసేసి వేరే పేరు పెట్టాలనే దురుద్దేశంతో ఈరోజు బీజేపీ వాళ్ళు చేయడం జరుగుతున్నది. ఆ కార్యక్రమాన్ని కూడా క్యాబినెట్ మీటింగ్ లేదు, ఏ మీటింగ్ లేకుండా ఒక ఏకఛత్రాధిపత్యంగా నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఖచ్చితంగా దేశ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. నిజంగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం బడుగుల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి, అట్టడుగు వర్గాల గురించి నిజంగా ఆ సంక్షేమ పథకం ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మన్మోహన్ సింగ్ గారు ఆ రోజు ప్రజల గురించి ఏదైతే ఉపాధి హామీ చేసుకొని నిజంగా బడుగుల వర్గం ఉపాధి హామీ చేసుకొని 10 రూపాయలు సంపాదించుకొని వెసులుబాటు ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు స్కీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. మహాత్మా గాంధీ జాతిపిత నరేంద్ర మోడీ గారు మీకైన జాతిపిత, మనకైన జాతిపిత, భారతదేశానికి మొత్తం కూడా జాతిపిత. ప్రపంచ దేశాలు కూడా ఆదర్శవంతంగా మహాత్మా గాంధీ జీవితాన్ని తీసుకున్నటువంటి మహాత్మా గాంధీ చరిత్రని మీరు కాలరాస్తే ప్రజలు క్షమిస్తారు, క్షమించరు ప్రజలు. ఏదో భారతదేశానికి సంబంధించిన ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. బీజేపీ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, నిజంగా మహాత్మా గాంధీ గురించి వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే ప్రజలు ఎవ్వరు కూడా క్షమించరు. దయచేసి మళ్ళా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కూడా మరొకసారి ఆలోచన చేసి ఆ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరు మార్చొద్దనే ఉద్దేశం మళ్ళా మా ప్రజలలో ఉన్నది కాబట్టి పేరు మార్చొద్దని కాంగ్రెస్ పార్టీ ఒక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షునిగా ఈరోజు జిన్నారం మండలంలో మేము ఈ మహాత్మా గాంధీ దగ్గర ఈరోజు ప్రోగ్రాం చేయడం జరిగింది.